విశ్వావసునామ ఉగాది ప్రత్యేకత ఏమిటో తెలియజేస్తారా? అలాగే ఈ ప్రభవాది నామ సంవత్సరంలో ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రత్యేకత ఏమిటి?
ప్రభవ మొదలుగా అక్షయ వరకు అరవై సంవత్సరాలు. పురాణ ప్రపంచంలో నారదునకు సంతానం ఈ అరవై అనే కథలు కూడా ఉన్నాయి. వత్సరము, ఇదువత్సరము, సంవత్సరము, ఇదావత్సరము, అనువత్సరము అనే విభజనలో ఈ అరవైని పన్నెండు విధాలుగా వర్గీకరించి ఈ క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క సంవత్సరంగా నిర్ధారణ చేసే విధంగా ప్రభవ మొదలుగా ఈ విశ్వావసునామ సంవత్సరం ముప్పై తొమ్మిదవ సంవత్సరం. ఈ సంవత్సరానికి అనువత్సరము అని పేరు. అలాగే ఈ సంవత్సరానికి అధిపతి ప్రజాపతి. ఈ ప్రజాపతి చేతిలో ఖడ్గం కూడా ధరించి ఉండేటటువంటి వర్ణన ఉన్న కారణం చేత ప్రజలు భయభక్తులతో మెలగుతారు, రాజు శాసనాధికారంతో వ్యవహరిస్తారు అంటుంది ఫలితాంశం. రాజు అనగానే దేశానికి అధిపతి, దేహానికి అధిపతి, ఇంటికి అధిపతి, ఈ భావనతో మనం స్వీకరించాలి. అలాగే విశ్వావసు అన్న ఆ శబ్దం వైదిక సాహిత్యంలో కూడా ఉన్నది. విశ్వావసో నామక సంస్థాప్య, గంధర్వుడు ఇతడి పేరు. వివాహ క్రమంలో అమ్మాయిని అబ్బాయిని కూర్చుండజేసి వారి చేతికి ఒక్క రావి చెట్టు ఆకు మండ కొమ్మ అందించి విశ్వావసుడిని పూజించాలి, సత్సంతానం కలుగుతుంది అనేటటువంటి మంత్రాలను అక్కడ చెబుతారు. విశ్వావసోనామ గంధర్వ స్థాప్య అనంతరం విశ్వావసోనామ గంధర్వరాజకన్యాం సాలంకృతాం మమాభీష్టదాం ప్రయచ్చ ప్రయచ్చ నమః. ఈ మంత్రాన్ని జపం చేస్తే వివాహం కానటువంటి యువకులకు శీఘ్రమే వివాహమవుతుంది అని కూడా తంత్రశాస్త్రం తెలియజేస్తుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం, కుటుంబాన్ని బలోపేతం చేసేటటువంటి లక్షణం ఈ విశ్వావసువుకు ఉన్నది కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా కుటుంబాలన్నీ ఐశ్వర్యంతో, ఆనందంతో, ఆరోగ్యంగా వృద్ధి పొందాలి అనేటటువంటి ఆకాంక్షతో విశ్వావసునామ సంవత్సరాన్ని ప్రారంభం చేసుకుందాం. అందరికీ క్షేమం కలగాలి అని కూడా కోరుకుందాం.